ఉచిత బస్సు వెంటనే రద్దు చేయాలి.
ఉచిత బస్సు వెంటనే మహాలక్ష్మి పథకాన్ని వెంటనే రద్దు చేయాలి అనాల. ఆటో డ్రైవర్లని ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో యూనియన్ ఐక్యత, ఆటో యూనియన్ ఐక్యత. ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం వెంటనే మనకు ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత. ప్రకటించాలి, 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 ప్రకటించాలి. ఆటో డ్రైవర్ ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఆటో డ్రైవర్లని ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత.
ఉచిత బస్సు వెంటనే రద్దు చేయాలి.
ఉచిత బస్సు వెంటనే మహాలక్ష్మి పథకాన్ని వెంటనే రద్దు చేయాలి అనాల. ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత.
మాట్లాడమంటావా అన్న?
ఏదైతే బస్సులకు ఉచిత ప్రయాణము అనే స్కీమ్ తీసుకొచ్చారో కాంగ్రెస్ ప్రభుత్వము, మాకు ఆటో డ్రైవర్ల బతుకు రోడ్డున పడ్డది. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే మీరు చేసుకోరి, మాకు అభ్యంతరం లేదు. మేము మా బతుకులు రోడ్డు మీద పడ్డాయి కాబట్టి మేము కోరుకునేది ఏమంటే మా గురించి కూడా ఆలోచించండి. మేము కూడా ఓట్లు వేసినాం, మేము కూడా ఎమ్మెల్యే సార్కు భూపతిరెడ్డి సార్ కూడా మద్దతు ఇచ్చినాం. మేము కూడా మేమేం కోరుకునేది ఏంటంటే మాకు నెలకు ఒక పదిహేను వేలు పన్నెండు వేలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే కొత్త ఆటోలు తెచ్చుకున్నాము, ఈఎంఐలు కట్టుకోకుండా మేము నష్టపోతున్నాము. ఆల్రెడీ కామారెడ్డి జిల్లాలో ఒక ఆటో డ్రైవరు ఆత్మహత్యయత్నం చేసిండు. అందువలన నేను కోరుకునేది ఏంటంటే ప్రభుత్వం చేసుకొని, ప్రభుత్వం మీద వ్యతిరేకత మాకు ఎలాంటిది ఏం లేదు. మేము డ్రైవర్లం కాబట్టి మేము రోడ్డు మీద పడ్డాం కాబట్టి మా గురించి ఏమన్నా మీరు గుర్తించాలి. మేము సీఎం గారిని కూడా కోరుకుంటున్నాము, రేవంత్ రెడ్డి గారిని, అలాగే రేకులపల్లి భూపతి రెడ్డి మా రూరల్ ఎమ్మెల్యే, కాన్స్టిట్యున్సీ మీరు కూడా సార్ ఏమన్నా మా ఆటోల గురించి త్వరగా నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. మీరు మేము ఆటోలు నడుపుతేనే కానీ మా పొట్టాకి వెళ్తారు సార్. మేము ఈ రోజున మరి మార్కెట్కి వెళ్తే రెండు మూడు వందల రూపాయలు అవుతున్నాయి. మరి ఇంకా ఇతర నిత్యావసర సరుకులు కూడా ఇంకా బాగా రేట్లు పెరిగినాయి కాబట్టి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు అవుతున్నాయి సార్. ఒక one weekly only weekly one month కంటే దాదాపు ఐదారు వేల రూపాయలు అవుతున్నాయి సార్. అలాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు ఆలోచించి దయచేసి సార్ ఎమ్మెల్యే గారు, మీరు కూడా ముఖ్యమంత్రి గారు, మీరు ఉచిత ప్రయాణం గురించి మాకు అటువంటిది ఏం లేదు. మాకైతే ఇక్కడ నుంచి మీరు హెల్ప్ చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్. సీఎం గారు మా బాధలు అర్థం చేసుకోండి. మా రోడ్డు మీద పడ్డాయి బతుకులు, ఒక్కొక్కరు కొత్త ఆటోలు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నాం సార్. మా బతుకులు అయితే రోడ్డు మీద పడ్డాయి. అలా కాకుండా మాకు ఏమన్నా సంతోషంగా మీరు చేస్తారని చేస్తారు కంపల్సరీ అని నేను కోరుకుంటున్నా సార్. నెలకు పదిహేను వేలు లేకపోతే ఇరవై వేల రూపాయలు ప్రకటించాలని కోరుకుంటున్నాం సార్. ఎలాంటి జాబులు లేవు, మేము ఉద్యోగాలు ఆల్రెడీ చదువుకున్నాం సార్, డిగ్రీ దాకా చదువుకున్నాము. దాంట్లో జాబులు రాకనే మేము ఆటో డ్రైవింగ్ చేసుకుంటూ బతుకుతున్నాం సార్. ఆయన పల్లెటూరుల నుంచి బతుకుతున్నాం సార్. వాళ్ళు వెహికల్ నుంచి మోటార్ వెహికల్ మీద ఇద్దరు ముగ్గురిని లేడీస్ని తీసుకొచ్చి ఇక్కడ సెంట్రల్లో ఇడిసబెడుతున్నారు సార్. మాది ఇందల్వాయి మండలంలో మేము ఆటో డ్రైవర్ డ్రైవర్లం కార్మికులం అందరం మాట్లాడగలుగుతున్నాం సార్. నిజామాబాద్ జిల్లాలో ఇందల్వాయి మండలంలో ఈ యొక్క మీకు మీడియా ద్వారా తెలియపరుచుకుంటున్నాం సార్. ఏమంటారు?
సీతాకల సీతాకల అయిన రేవంత్ రెడ్డి అన్న, ఎమ్మెల్యే సాబు, భూపతి రెడ్డి సారు, నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం గ్రామ గ్రామకు ఊరూరు అందరం వచ్చిన ఆటో డ్రైవర్. ఏంటంటే ఇప్పుడు మా బతుకు ఎట్టయిందంటే రోడ్డు మీద బతుకు అయింది. ఉచితం బస్సు చేయబట్టి మాకు డైలీ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఇందల్వాయి నిజామాబాద్ దాకా నడిపిస్తాం మేము. ఇప్పుడు నడిపిద్దామంటే భార్య పిల్లలు ఇప్పుడు ఎట్టా బతకారా? మాకు భూమి లేదు, ఏం లేదు, మా ఆటో ఆటో మీద బతుకు. ఇప్పుడు ఏంటంటే ఫైనాన్స్ కట్టలేక మా భార్య మీద పుస్తే మట్టలు కాకి అమ్ముకుని ఉంటుంది ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే రేవంత్ రెడ్డి అన్న మాకు నెలకు ఈఎంఐ ద్వారా ఒక పదివేలు పన్నెండు వేలు నెల నెలకు మాకు ఇయ్యాల జీవన భృతి కింద ఇస్తే మాకు జర మంచిగా అనిపిస్తుంది ఆటో డ్రైవర్లకు. అన్న రేవంత్ అన్న నీకు జై కొడుతున్నాం మేము, ఇది ఒక పుణ్యం చెయ్యు. మాకేందంటే ఇంతకుముందు బస్సులు ఉచితం లేకముందు మాకు పన్నెండు వేలు పదమూడు వేలు పదిహేను వేలు దాకా వస్తుంది నెలకు. ఇప్పుడు వస్తలేదన్న, మా బతుకు జీవితం ఖరాబ్.
మేము ఇందల్వాయి మండల్ ఆటో డ్రైవర్లను మాట్లాడుతున్నాం. అన్ని విలేజ్ల నుంచి వచ్చినాం. అయితే ఈ ఉచిత బ- బస్సు ప్రయాణం పెట్టి మా ఆటో డ్రైవర్లకు ఆటోలు నడకుండా అయిపోయినాయి. అయితే మాకు ఇప్పుడు ఆటోల మీదనే ఆధారపడ్డాం కనుక మాకు ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టుట్లో మా ఆటోలలో ఎక్కుతలేరు. అయితే మాకు ఏమాత్రం పడతలు పడతలేదు. అయితే రోజుకు ఒక వెయ్యి రూపాయలు సంపాదించడం ఇప్పుడు రెండు వందలు సుగా అవుతలేదు. అయితే కొత్త ఆటోలు తీసుకున్నాం, ఫైనాన్స్లో తీసుకున్నాము. కిస్తీలు కట్టుడు ఉంటుంది, నెలకు ఐదారు వేల కిస్తీ కట్టుడు ఉంటుంది, కట్టుడు ఉంటుంది.
ఈఎంఐ.
అయితే మాకు ఏదినికి వెళ్తలేదు, ఇంట్లో ఖర్చులకు వెళ్తలేవు, మళ్ళీ కిస్తీలు కట్టేదానికి వెళ్తలేదు.
అయితే దీని గురించి ఆలోచించి ఈ రకంగా కాకపోయినా కానీ ఏదైనా బస్ టికెట్ తగ్గించినా అయిపోతుండే. మాకు ఇప్పుడు ఫ్రీ వెట్టుట్లో మా ఆటోలు అలా ఎవరు ఎక్కుతలేరు. అయితే మాకు ఇప్పుడు మేము సొంతంగా ఏం మా గవర్నమెంట్ జాబులు ఇవ్వమంటలేము, ఏమి ఇవ్వమంటలేము. మేము మా పని మేము చేసుకోగా ఇప్పుడు మా పుట్టలు కొట్టినట్టు గవర్నమెంట్ ఏ ప్రభుత్వం అయినా కానీ ఆలోచించి చేయాలి. ఇప్పుడు ఒక్కోళ్ళని బతికించేందుకు ఇంకోళ్ళ పొట్ట కొట్టినట్టు చేసిర్రు. మాకు ఆటో డ్రైవర్లకు అందరికీ ఇబ్బంది ఉన్నది. ఇప్పుడు మా ఫ్యామిలీలు ఇప్పుడు రోడ్డున పడ్డట్టు అయిపోయింది. దీని గురించి ఆలోచించి గవర్నమెంట్ ఏదైనా మా గురించి ఆలోచించాలని కోరుకుంటున్నాం అన్న. లేక దొంగతనాలు ఇట్లా చే చేసుకున్నాడు అవుతుంది, బతుకు తెరువు లేకపోతే అదే పరిస్థితికి వస్తుంది, మళ్ళీ గల్పు బాటలు పట్టుడికి అవుతుంది. కొద్దిగా ఆలోచించి మా గురించి ఆలోచించి ఆటో డ్రైవర్ల గురించి ఆలోచించి ప్రభుత్వము ఏదైనా నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం అన్న. లేకపోతే మాకు ఆకలి చావులు అవుతుంది, ఇబ్బందులు అవుతుంది చెప్తున్నామన్న.
మండల్ నిజామాబాద్ జిల్లా. మరి ఒక మా ఆటో కార్యక్రమం అందరికీ మరి ఇట్లా జరిగింది. విషయం జరిగింది ఏంటంటే, మాకు బస్సు ప్రాబ్లం అయ్యి బస్సులతోని ఉచిత ప్రయాణం పెట్టి మా పుట్ట మీద కొట్టిండు. మరి ఒక నెలకు ఆరు నుంచి ఎనిమిది వేల కిస్తీ కట్టాలి మేము. మళ్ళీ సంవత్సరానికి ఒక పన్నెండు వేలు ఇన్సూరెన్స్ కట్టాలి మేము. మాకు ఏం లేదు, కొన్ని నెలకు పన్నెండు వేలు పదిహేను వేల రూపాయలు జీవన మాకు అభివృద్ధి చేయాలి ఆటోలకు. ఎందుకంటే మాకు పుట్ట మీద కొట్టినట్లు రేవంతే కానీ ప్రభుత్వమే కానీ ఎక్కడ ఏ ప్రభుత్వమైనా మాకు ఆ మాత్రం చెయ్యాలని మేము కోరుతున్నాము. ఈ యొక్క ఆటో యూనియన్ మొత్తం టోటల్గా ఇందల్వాయి మండలం మొత్తం టోటల్ వచ్చినాము. ఇవాళ మాకు జీవన పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని మేము కోరుతున్నాము. ఇంకా మాకు తెలిసిన ఏమైనా ఉంటే మరి ఒక పెద్దలు మాట్లాడుతారు ఇంకిద్దరు.
నిజామాబాద్ డిస్టిక్ ఇందల్వాయి మండలం, ఇక్కడ శ్రీరామ్ ఆటో యూనియన్ ఇందల్వాయి మండలం సంబంధించిన ఆటో డ్రైవర్లము. మా ఆవేదన ఏం లేదన్న, ఈ రాష్ట్ర ప్రభుత్వము ఉచిత బస్సులు పెట్టి మా ఆటో డ్రైవర్ల పుట్టగొట్టినట్టు చేసింది. ఎందుకంటే మాకు డైలీ ఒక ఐదు నుంచి ఆరు వందలు ఏడు వందలు సంపాదించుకుంటున్నాము. ఇవాళ కనీసం రెండు వందల నుంచి మూడు వందలు కూడా వస్తలేవు. ఎందుకంటే మా ఆటో డ్రైవర్లు మామూలుగా అందరం ఆటో మీద ఆధారపడి బతికేటోళ్ళము ఉన్నాము. దీంట్లో ఏమైందంటే ఈ కేంద్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి నుంచి ఫ్రీ బస్సులు పెట్టి మా పుట్టన కొట్టినట్టు అయిపోయింది. దీనికి ఏదైనా గవర్నమెంటు నిర్ణయం తీసుకొని మా ఆటో డ్రైవర్లకు జీవనాభివృద్ధి కానీ నెలకు ఏమైనా వేతనం చేసి మా పుట్ట గడవాలని మేము కోరుకుంటున్నాము. ఇలా ఇందల్వాయి మండలం నుంచి ఆటో డ్రైవర్లము ఒక సమావేశమై మేము ర్యాలీగా మాట్లాడుకున్నాము. రెండో విషయం ఏమన్నా, మాకు మామూలుగా ఈ బస్సు ప్రైవేట్ నుంచి మొత్తము పుట్టగొట్టినట్టు అయిపోయింది. మాకు ఏం చేద్దామన్నా బాధ లేకు బాధలో మునిగిపోయి ఉన్నాము. ఈ పది పది పదిహేను రోజుల నుంచి మొత్తం ఆటోలు నడక తల్లడిల్లిపోతున్నామన్నా. మేము మినిమం లాస్ట్ కనీసం ఒక అంగడి కూరగాయలు కొంటే రెండు వందలు మూడు వందలు రాకుండా అయిపోయింది. ఇంతకుముందు ఏదో యథావిధిగా బతికినాం, కానీ ఈ పది రోజులు పది పది రోజుల నుంచి మొత్తం మేము బతుకుడు కష్టమైపోతుంది, జీవన ఉపాధి లేకుండా అయిపోతుంది. అందుకబట్టే ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నడుస్తున్నాయి. ఇక్కడ నుంచి పడితే రాష్ట్రం దాకా నడుస్తున్నాయి. మాది ఒకటే డ్రైవర్ల విన్నపం ఏంటంటే, మాకు ఒక డ్రైవర్లను గుర్తించి ఆటో డ్రైవర్లు వీళ్ళు కార్మికులు వీళ్ళు ఒక ప్రజా సేవకులని గుర్తించి మాకు ఒక నెలకు వేతనంగా పెన్షన్ టైపు ఆటో డ్రైవర్ల జీవనభృతి కోసం మాకు ఇవ్వాలని ఆ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ని మనము ఆటో డ్రైవర్ల తరపున, ఇందల్వాయి మండల తరపున కోరుకుంటున్నామన్న. జై ఆటో డ్రైవర్లు.